పెడదాం. అప్పటిదాకా కాస్త ఇది చాలా జాగ్రత్తగా వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఒక్కసారి స్టార్ట్ గుంపు మేస్త్రి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసారా జర్నలిస్టుల మీద. ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరిదో
ఒక్క నిమిషం మీరు మళ్ళీ వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను దీంట్లో చాలా ఒక విషయం కాదు, ఇందులో నేను నిజంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో చాలా బాధాకరమైన విషయం. నిన్నటి రోజున ఇది చీకటి రోజు అని అభివర్ణించడానికి నా దగ్గర ఆధారాలతో సహా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి బస్తీమే సవాల్ చెప్తా ఉన్నా, నువ్వు ముఖ్యమంత్రి పదవికి అన్న రాజీనామా చేయి, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోనన్నా ఎలాగో నీకు సంప్రదింపులు చేస్తామని తెలిసింది కదా, అక్కడికన్నా వెళ్ళు, లేదా రాజకీయ సన్యాసం అన్న తీసుకో, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కన్నా వెళ్ళి రాజకీయాలన్నా చేసుకో. నీకు ఎట్లాగో అక్కడ కమ్మవారు ఆ ఆంధ్రప్రదేశ్ అంటే ఇష్టమే కదా, అక్కడికన్నా వెళ్ళు. ఈయన ఏం మాట్లాడతాడు అంటే ఎంత బలుపు అహంకారంతో మాట్లాడతాడు అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత బలుపా, ఇంత అహంకారమా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఇది. ఎవరిని ఏ టూబో అని ఏ విధంగా మాట్లాడతాడండి ఆయన? ఏ విధంగా మాట్లాడతాడు అంటున్నా. అరే ముఖ్యమంత్రి భయ్, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ గుంపు మేస్త్రి, నువ్వు ముఖ్యమంత్రి కావడానికి నా చెమట చుక్క రక్తాన్ని చెమట చుక్కగా మార్చి నిన్న ఆ పీఠం మీద ఊకబెట్టింది ఇదే డిజిటల్ మీడియా, ఇదే సోషల్, ఇదే యూట్యూబ్ ఛానల్. ఆ ట్యూబు ఈ ట్యూబు లేకపోతే నువ్వు ఏ ట్యూబులో పెట్టుకొని ఏడుండేటోనివో ఒక్కసారి ఆలోచించుకో. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నావు కదా, ఏమని బెదిరిస్తున్నావు, నువ్వేమని మాట్లాడుతున్నావు? నిన్న పూర్తి స్థాయిలో ఈయన ఏం మాట్లాడతాడండి? ఈ వీడియోలో ఒక 100 మంది షేర్ చేసిళ్ళు. రంజిత్ అన్న ఏందన్నా ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష పరిభాష ఇదా? ఒక్కసారి ఈయన ఏమేం మాట్లాడిండో ప్రతి దానికి నేను అర్థం, నేను చెప్తున్న డిక్షనరీలో కూడా దొరకని అర్థాలను నీకు ఇయ్యాలి ఈయనకు చెప్తా నేను. రైట్, స్టార్ట్ చేయి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది.
అయితే నాకు తెలియని విషయం ఏంది అంటే అసలుళ్ళ కంటే కొసరు అనే విషయాన్ని పక్కన పెట్టుర్రి. అసలుళ్ళు కొసరోడు ఇవ్వడం అనేది తర్వాత తెలుస్తాం. ఫస్ట్ ఈ ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదు కదా, అసలు ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు, ఈయన ఎవరు టీడీపీ సంబంధించిన బీజం, ఆ వృక్షం. దాని తర్వాత అంతకుముందు ఇది టీఆర్ఎస్ వృక్షం, తర్వాత ఏది టీడీపీ, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్. ఈయనది అసలు ఈయనది ఏ అసలోడైతే కాదు కదా, ఒరిజినల్ కాంగ్రెస్ అంటే కరుడు గట్టిన కాంగ్రెస్ ఈయననా కాదు కదా. క్లియర్ కట్గా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది ఏంది అంటే ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అసలోడు కాదు, కొసరోడు కాదు, అసలు కాంగ్రెస్ పార్టీతో ఈయనకు సంబంధమే లేదు. నిజం చెప్పాలంటే ఈయన ఒక వలసదారుడు. ఈయన మా గురించి మాట్లాడతాడా? చెప్తాను, ఆ మాట్లాడు బిడ్డ, మాట్లాడు.
ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు.
అవునా, ఏ ట్యూబో తెలివందే నీ అన్న తమ్ముళ్ళు, నీ చుట్టుండే భజన భారతి, నీ చుట్టుండే సోషల్ మీడియా, నీ అభిమానులు అప్పట్లో వచ్చి దండం పెడతాం కాలు మొక్తామన్నారు రంజితన్న. ఏంది రేవంత్ రెడ్డిని మనం గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే బీఆర్ఎస్ పార్టీ మనల్ని సర్వనాశనం చేస్తుంది, మీలాంటి ప్రశ్నించే గొంతుకలు అడుగడుగునా కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు, ఖచ్చితంగా కూడా మీరు రేవంత్ రెడ్డికే సపోర్ట్ చేయాలని చెప్పిర్రా లేదా? ఈ మాట వాస్తవం కాకపోతే నా దగ్గర ఉన్న CC footage plus audio record మొత్తం వీడియోలు రిలీజ్ చేయమన్నా చేస్తా. బొచ్చు నేను ఎవ్వని భయపడా. ఇగో ఇది ఊసిపోయిన బరాబరి. ఉంటే ఉంటాం, పోతే పోతాం, కానీ రెప్పగొట్టే అంత లోపల మనిషి జీవితం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. నువ్వు అక్రమ కేసులు పెట్టుకుంటావా లేకపోతే ఇంకేమన్నా కేసులు పెట్టుకుంటావా, ఇంకేమన్నా గాజులు పెట్టుకుంటావా నాకు సంబంధం లేదు. నా మీద నువ్వు ఏం చేసుకుంటావో నాకు సంబంధం లేదు. ఆ రోజు నువ్వే ఈ రోజు యూట్యూబ్ చేయబట్టే ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు. మర్చిపోయినావా? గతాన్ని గుర్తు చేయాలనా? ఎక్కడుండే నీ సామ్రాజ్యం? అసలు నువ్వెవరు? ఏం చేసేది? ఎక్కడ పెయింట్ పన్ను నుండి, ఎక్కడ జర్నలిస్ట్ నుండి, ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఎవరెవరిని తొక్కుకుంటూ వచ్చినావో లిస్టు తీయనా? మొత్తం బయట పెట్టాలనా? నీ బండారాన్ని మొత్తం బయట పెట్టనా అంటున్నా. నువ్వు ఒక జర్నలిస్టుల గురించి మాట్లాడే భాష పరిభాష ఇదా? ఏం మాట్లాడతావు నువ్వు? ఏవంది ఏ ట్యూబో తెలవట్లేదా? అసలు నీదే ట్యూబు, నీది ఏ రాజకీయమైన ట్యూబు అంటున్నా నేను. నీదే ట్యూబు, మా ట్యూబ్ ఏదో మాకు క్లారిటీ ఉంది, నీదే ట్యూబో చెప్పు. ఈయనే ఆ ట్యూబు ఈ ట్యూబు అని మాట్లాడతాడు. ఇగో చూడు రీ, ఎంత కండకావరం, ఎంత బలుపు అహంకారంతో మాట్లాడుతున్నా. అధికారం ఉంది కదా, అరే ఎంతసేపు భయ్, సంవత్సరం అయిపోయింది మహా అంటే ఇంకా 3 సంవత్సరాలే, అందులో ఒక సంవత్సరం ఏమైపోతుంది? ఎన్నికల కోడ్ కిందనే పోతుంది. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు? ఏమన్నా పర్మనెంట్వా? ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఎన్టీఆర్ ఏమన్నా పర్మనెంట్గా ఉన్నాడా? దాంతో పాటుగా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన చంద్రబాబు ఏమన్నా పర్మనెంట్ ఉన్నాడా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమన్నా ఉన్నాడా? రోశయ్య ఉన్నాడా? లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడా? లేకపోతే కేసీఆర్ ఉన్నాడా? ఎవరు పర్మనెంట్? నువ్వు పర్మనెంట్ కాదు కదా. 5 ఏళ్ల తర్వాత ఏది రాలిపోయే చెట్టే కదా, వృక్షానివే కదా. నువ్వేం మాతోని పర్మనెంట్గా మొత్తం పూర్తి స్థాయిలో రాజకీయాలు నేనే ముఖ్యమంత్రి, నేనే రాజు, నేనే మంత్రి అనే కోణం అయితే లేదు కదా. నువ్వేం మాట్లాడుతావు ఇంకా? చెప్పు చెప్పు.
ఇక
ఇక వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా, పాపం ముఖ్యమంత్రి మాట్లాడుతా అంటే చిరునవ్వులు చిందిస్తారు. ఈరోజు వీళ్ళ చేతులలో ఉండే ఆండ్రాయిడ్ మొబైల్లో మాట్లాడుకొని వీళ్ళు ట్విట్టర్ చూడరా, యూట్యూబ్ చూడరా, ఇన్స్టా చూడరా, ఫేస్బుక్ చూడరా, న్యూసే చూడరా? ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. చెప్పు.
ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిర్రా జర్నలిస్టుల మీద దాడి అని.
అవును, ఎక్కడికక్కడ ఏంది ఈ ట్యూబ్లలో అందరు పోయి ఎక్కడికక్కడికి పోయి ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేసిర్రు? ఒకసారి మా ఏది మన తెలంగాణకు సంబంధించి తారా చౌదరి మేడం ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామా మనం? ఒక నువ్వు రాధాకృష్ణ నేను ఒక నలుగురు ఐదుగురు కూకొని ఇంటర్వ్యూ చేద్దామా? అప్పట్లో జరిగిన రచ్చను ఒకసారి తెర మరొకసారి లేపుదామా? అరే ఒక జర్నలిస్టులుగా, ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్గా మేము వెళ్ళి అక్కడికి సంబంధించిన ఈయన కొండారెడ్డి పల్లెలోనే రుణమాఫీ అయిందా కాలేదా? అడిగే స్వేచ్ఛ లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? ఇక్కడ రాజ్యాంగం లేదా? లేకపోతే ఎనుముల వారి రాజ్యాంగం ఏమన్నా ఉన్నదా? ఎనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఏమన్నా ఉన్నదా? యూట్యూబ్ ఆ ట్యూబ్ అప్పుడు సోయి లేదా? ఇదే యూట్యూబ్లతో మాట్లాడినప్పుడు అప్పుడు ఏడవైంది? ఒక్క శాటిలైట్ వాడు చూపెడతలేరు, శాటిలైట్ వాళ్ళు అసలు మా వార్తలేరు అత్తలేరు, మమ్మల్ని కవరేజ్ ఎత్తలేరు, అసలు పేపర్లు అత్తనే లేదు. ఈరోజు ఇదే డిజిటల్ మీడియా, ఇదే యూట్యూబ్ ఛానళ్ళకి సంబంధించే మాకు దేవుళ్ళుగా మారిపోయారు, మా వాయిస్ను వీళ్ళే తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని ఆ రోజు నువ్వు ఎట్లా మర్చిపోయినావు అంటున్నా రేవంత్ రెడ్డి. నీ గతం మర్చిపోవచ్చు రేవంత్ రెడ్డి, కానీ ఇక్కడ నిజం అనేది ఎప్పుడైనా నిలకడ మీద తెలిసిపోతుంది కదా. నీ రూపం ఏందని, నీ ఆహభావాలు ఏందనేది కూడా తెలిసిపోయింది. ఇదే 30 ఛానళ్ళు చేయబట్టి నువ్వు గెలిచినవా లేదా చెప్తావా ఒకసారి సమాధానం? చాలా క్లియర్ కట్గా అడుగుతున్నా, నువ్వు చెప్తావా సమాధానం అంటున్నా. ఇక చూడుర్రి ఇంకేం మాట్లాడతాడు.
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏంటిది అంటే, ఇప్పుడు నేనున్న శాటిలైట్ ఛానల్గా భావించే 99 TV కానీ, స్టూడియోని కానీ, ప్రైమ్ 9 కానీ, రాజ్ న్యూస్ కానీ, ఇవన్నీ అయితే శాటిలైట్ ఛానల్లే కదా. మరి మేము అలా పనిచేసి వచ్చిన వాళ్ళమే కదా. మాకు నువ్వు ఇచ్చిన అప్పట్లో నేను పనిచేసినందుకు ఓ అక్రిడేషన్ కార్డు అనేది ఇచ్చినావు. అప్పట్లో ఏంది అంటే మేము పనిచేసినప్పుడు ఒక అక్రిడేషన్ కార్డు కూడా ఉండే, చెప్తావు. మరి మమ్మల్ని గుర్తించినావు కదా. ఈరోజు జనాభా ఎక్కువ కావచ్చు, లేకపోతే ఇగో ఏది ఇది నువ్వు ఇచ్చిందే కదా తెలంగాణ, ఏది నువ్వంటే నువ్వు కాదు, ఇది మమ్మల్ని గుర్తించి ఇచ్చిందే కదా. మరి శాటిలైట్ ఛానళ్ళకు సంబంధించి నువ్వేమన్నా ఇస్తావా? శాటిలైట్ ఛానళ్లకు మాత్రమే అక్రిడేషన్ కాదు, ప్రతి ఒక్కరూ జర్నలిస్టులకు సంబంధించి విధి విధానాలు ఏమి రూపొందించాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా కడిగి పారేసే వ్యక్తులను జర్నలిస్టులుగా మేము ఒక ప్రతిపాదన తీసుకొస్తున్నాం. ఏంది అంటే నీకు చెప్తా నేను, జర్నలిస్ట్గా విధి విధానాలు నీకు తెలియదని నువ్వే ఒప్పుకున్నావు బాహాటంగా. ఎట్లా ఒప్పుకున్నాడు అనేది ఆయన మాట వినుర్రి, మళ్ళీ నన్ను అనొద్దు.
ఎవరిని జర్నలిస్ట్ డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి.
అయ్యో ఒక్కసారి విను. చెప్పు.
మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి.
అవునా? అదే నువ్వు అధికారం రాకముందుకు అప్పుడు కళ్ళేడున్నాయి, గీడున్నాయి, ఇప్పుడు ఏడిపోయినాయి, నెత్తి మీదకి పోయినాయి. అప్పుడు జర్నలిస్టులు ఎవరో తెలియదా? అప్పుడు జర్నలిస్టుల గురించి తెలియదా? ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు ఏం మాట్లాడినావు జర్నలిస్టుల గురించి? అప్పుడు ఏం మాట్లాడినావు ఒకసారి చెప్పు నువ్వు. అప్పుడు జర్నలిస్టుల గురించి ఏం మాట్లాడినావు, ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఒకసారి మనం మాట్లాడుకుందాం కాసేపు. ఎవరు ఎవరు ఏందో తెలియదు అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టులే. ఏ నీకేమన్నా అభ్యంతరమా? నీకేమన్నా అభ్యంతరమా? నీకేమన్నా అభ్యంతరమా అంటున్నా. నీకు భజన చేసి నీది జోకి నువ్వు చుట్టుండేటోడే కావాలన్నా అంటున్నా నేను. వేరేటోళ్ళు ఎవరు భజన అంటే నీకు భజన చేసేటోడే జర్నలిస్టులుగా కనబడతారు కానీ లేకపోతే విధి విధానాలు. ఇక ఈ వేదిక మీద కూకున్న బాగా జర్నలిస్టులు అయితే నాకు సిగ్గు శరం ఇజ్జత్ పోయింది. ఒక్కడంటే ఒక్క సన్నాసి మాట్లాడాడు. ఏంది ఈయన భజన చేస్తున్నాడా లేకపోతే ఈయనది ఆ మంచిగున్నదాన్ని సమర్ చేసుకుంటా కూకున్నా? సిగ్గు శరాలు అనిపిస్తలేదు మీకు ఆ వేదిక మీద కూర్చొని? ఏ సావ సచ్చిందా? మీరు జర్నలిస్టులా? ఏంది ముఖ్యమంత్రి లోపల ఏంది ఆయన స్టేజ్ మీద మాట్లాడుతా అంటే ఏం చేస్తారు మీరు? ఆ ట్యూబ్ ఈ ట్యూబ్, అరే యూట్యూబ్ చేయబట్టే కదా ఇవాళ నీకు ఈ ముఖ్యమంత్రి అయినావు. ఆ రోజు ప్రశ్నించే గొంతుకలుగా 30 ఛానళ్ళు ఉన్నాయి కదా, ఈ రోజు నీకు ఎన్ని ఛానళ్ళు లేవండి? ఒక్క ఛానలా, రెండు ఛానళ్ళా? ప్రశ్నించే గొంతుకలలో 80% ఇంకా కూడా నీ వెనకనే కదా బానిసలు ఎక్కువ ఉన్నారు. శాటిలైట్ ఛానల్ ఏది ఉన్నది? మొత్తం నీ వెనకనే కదా. మహా అంటే ఇప్పుడు నేను ప్రశ్నించేది ఏ ఛానల్ ఉన్నది? ఈ YRTV ఉన్నది, న్యూస్ లైన్ ఉన్నది, ఇంకేమున్నది మీకు తెలియని విషయం ఏంది? మిర్రర్ టీవీ ఉన్నది, తెలుగు స్క్రైబ్ ఉన్నది, యూన్యూస్ ఉన్నది, మళ్ళా శ్రీనివాసరెడ్డి T24 news ఉన్నది, ఆకుల శ్రీనివాసరెడ్డికి సంబంధించి. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలకి ఏమున్నాయి? ఇవే కదా, ఇవే కదా ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలు. ఇంకా కొన్ని ఛానళ్ళు కూడా ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు నీకు ఎందుకంత భయం అవుతుంది? ఈ ఛానళ్ళను చూస్తే భయం అవుతున్నదా లేకపోతే ఎందుకు భయం అవుతున్నది? ఆ రోజు 30 ఛానళ్ళు ఎంత ఘోరంగా అంటే నిజంగా చెప్తున్నా, కేసీఆర్ను ఇండైరెక్ట్గా కేసీఆర్గా బతకద్దు అన్నట్టుగా చేశారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ బతకద్దు అన్నట్టుగా చేసిర్రు. ఈరోజు ఇంకా ఆరంభమే లేదు, ఇంకా ఏమీ లేనేదే లేదు, దేంట్లోకి ఏం కానే కాలే, అప్పుడే మావనికి తుర్రు తుర్రుమంటుంది. అరే యూట్యూబ్ అట, ఆ ట్యూబ్ అట, ఈ ట్యూబ్ అట. ప్రశ్నిస్తారు భయ్, ప్రశ్నిస్తారు, బాజాతుగా ప్రశ్నిస్తారు. ఆ రోజు ప్రశ్నించినప్పుడు ఆ ఛానళ్ళకి సంబంధించి మాట్లాడినప్పుడు ఈ రోజు ఏమైంది నీకు? ఒక్కసారి నేను ఏం మాట్లాడుతాను ఇనూరు.
ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇదిగా.
సిగ్గు శరం అనిపిస్తలేదా సప్పట్లు వచ్చేటోని కన్నా? జర్నలిస్ట్గా యూట్యూబ్ పెడతారంటే రేపు మీకు సమస్య వస్తే ఆ సమస్యను చూపించడానికి ఎవరు వస్తారు? ఏ ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. మీ దగ్గరికి ఏమైనా ఏది ABN channel దిగుతుందా, లేకపోతే TV9 దిగుతుందా, 10 TV దిగుతుందా, HM TV దిగుతుందా, బాజాప్తగానే అంటానా V6 దిగుతుందా, ETV దిగుతుందా, సాక్షి దిగుతుందా, ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి? ఇంకేమైనా దిగుతాయా చెప్పు. ఈ శాటిలైట్ ఛానళ్ళు మీ దగ్గరికి వచ్చి ఓ సమస్య సమస్య ఇది ఉన్నదని మనం చూపెడతాయి అనుకుంటున్నారా? ఈరోజు ఇదే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద, ఇదే యూట్యూబ్ ఛానళ్ళ మీద ఇగో ఒక్కసారి నేను విజువల్ చూపెడతా చూడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఈ హైడ్రాకు సంబంధించి ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, ఇదంతా ఎవరు చూపెడుతున్నారు? ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ కాదా? ఇవన్నీ ఒక్కసారి చూడు, ఇదంతా ఎవరు చూపెడుతున్నారు మీకు? ఈ హైడ్రా కూల్చివేతలు ఎవరు చూపెడుతున్నారు? ఏ శాటిలైట్ ఛానల్ వరుస కథనాలు వేస్తున్నది ఎవరు చూపెడుతున్నారో చెప్పమన్నారు ఒకసారి. నేను చెప్తున్నా కదా, ఈరోజు హైడ్రాకు సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ఎవరు చూపెడుతున్నారు? మేమే కదా. మేమే చూపెడతా ఉంటే ఈయన ఇష్టం వచ్చినట్టు నోటికాడ ఏ మాట వస్తే అది మాట్లాడినట్టు ఒక గందరగోళంగా ఇష్టానుసారంగా మాట్లాడేది ఎవరు? ఈయన కదా. ఇంకేమంటా నేను?
ఎవడు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో
ఇయాడున్నోళ్ళంతా రేవంత్ రెడ్డి అభిమానులు కాబట్టి ఈలలు కొడతారు, సప్పట్లు కొడతారు, ఇంకేమన్నా కొడతారు. నేను చెప్తున్నా, ఈలలు కొట్టేటోనికి, సప్పట్లు కొట్టేటోనికి, ఇంకేమన్నా చేసేటోనికి, రేపు నీ ఇంట్లో ఆడబిడ్డకు నల్గొండలో జరిగినట్టుగా ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నట్టుగా నీ బిడ్డ అక్కడ ఉంటే, నీ తల్లి కనుక మొన్న లాటి థర్డ్ డిగ్రీ జరిగినట్టుగా మన తల్లి నీ తల్లి అక్కడ ఉంటే, లేకపోతే నీ అన్నో తమ్ముడో నీ కొడుకో గదే కొండారెడ్డి పల్లెకు వెళ్ళినప్పుడు దాడి జరుగుతాయి జర్నలిస్టుల మీద, లేకపోతే నీ ఇంట్లో బిడ్డకే సంబంధించి ఫుడ్ పాయిజన్ పెట్టినట్టుగా గురుకులాలలో పెట్టినట్టుగా పెడితే అప్పుడు ఈలలు కాదు కన్నీటి సంద్రంగా మారుతుంది. మా సమస్య ఈరోజు ఈ కాడికి మా కాడికి వస్తున్నది కాదు, మా కాడి దాకా వస్తుంది. రేపు నీ ఇంటి గడప నీ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఏం సమాధానం చెప్తారు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చెప్పుర్రు ఈరోజు. ఇక ఇంకేం మాట్లాడుతున్నారు ఈయనూరు?
పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్
మరి నేను నువ్వు ముఖ్యమంత్రే కాదంట, ఏం చేస్తావు? రాజీనామా చేస్తావా? మేము బెల్టులే పెట్టుకున్నావా, టైలే పెట్టుకున్నావా, ఏదన్నా పెట్టుకున్నావా, ట్యూబ్లే పెట్టుకున్నావా, ఇంకేమన్నా పెట్టుకుంటావు, నీకేమన్నా కావాలంటే చెప్పు పంపిస్తాం. నువ్వు ముఖ్యమంత్రి కాదని నేను డిసైడ్ అయినా, మరి ఏం చేస్తావు? నువ్వు ముఖ్యమంత్రి కాదు అని చెప్పేసి నేను డిసైడ్ అయినా, నువ్వేం చేస్తావు అంటున్నా నేను. సమాధానం చెప్తావా దీనికి? ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ మర్డర్ చేసినోడు రాజకీయం చేయబట్టే, అత్యాచారం చేసినోడు రాజకీయం చేయబట్టే, గూండాగాడు రాజకీయం చేయబట్టే, ఏంది నక్సలైట్లు వేయచ్చు, మాజీ నక్సలైట్లను బెదిరించి రాజకీయం చేయబట్టే, ఎంతమంది లేరు లీస్ట్లో నేను చూపెడతా. దాంతోపాటుగా చిల్లరగాళ్ళు రాజకీయం చేయ, చదువురాని దద్దమ్మలు రాజకీయం చేయబట్టే, బ్లాక్ మెయిలర్ రాజకీయం, వ్యభిచారం బ్రోతరాజు నడిపేటోడు రాజకీయం చేయబట్టే, తల్లిదండ్రులకు బువ్వ పెట్టినోడు రాజకీయం చేయబట్టే, ఏంది అంటే ఆ పీతులలో ఏందని పైసలు పడితే ఏరుకొని తుడుచుకొని కడుక్కొని తినేటోడు రాజకీయం చేయబట్టే. మరి మీరు రాజకీయాల నాయకులా? మీరు లుచ్చాగాళ్ళ అంటే మేము ఏడబెట్టుకుంటారు మీ తలకాయలు? ఒకటి అర్థం అయితలేదు, ఏడబెట్టుకుంటారు అంటున్నా, ఏడబెట్టుకుంటారు? చెప్పు.
జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు.
అంటే ఇండైరెక్ట్ ఏంటంటే నువ్వు ఎట్లా వ్యవహరిస్తే మా వాళ్ళు అట్లనే బెదిరిస్తున్నా అంటే సంపుతావా బెదిరిస్తావా అంటున్నా. You are a chief minister, నువ్వు మా జీతగాడివి, తెలంగాణ ప్రజానికి 4 కోట్ల మందికి జీతగాడివి. నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎవరైనా గదే పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా బిడ్డలకు సంబంధించి వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారు, ముఖ్యమంత్రి హూందాతనంగా ఎట్లా మాట్లాడాలో నేను చెప్తా ఇనూరి చెప్పు.
ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.
మరి మీరేం మాట్లాడింది? అడ్డం దొడ్డం నిలువు అడ్డం మేము అడ్డం దొడ్డం మాట్లాడి, మీరు అడ్డం ఏంది, మీరు పొడుగు అడ్డం నిలువు అన్ని వండుకొని ఏమన్నా మాట్లాడిల్లా? ఏమైంది? నీ గ్యారంటీలు ఏడబోయినాయి? నీ 420 గ్యారంటీలు ఏడబోయినాయి? 100 రోజులు ఏడబోయింది? రుణమాఫీ ఏడబోయింది? పెట్టుబడి సాయం ఏడబోయింది? రైతు భరోసా ఏడబోయింది? మహిళల పైసలేవి? దాంతోపాటు విద్యా కార్డు ఏడబోయింది? రైతు బీమా ఏడబోయింది? ఏ చెప్పు, దీని గురించి సమాధానం చెప్పు. చెప్తావా? మరి మీరు అడ్డం దొడ్డం నిలువు గొట్టం లెక్క మాట్లాడుతున్నారు కదా, సిగ్గు శరం అనిపిస్తలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెమన్నా? వీళ్ళట అడ్డం దొడ్డు నిలువు అని మాట్లాడతారు. ఈయన మాట్లాడతాడట ముఖ్యమంత్రి, ఈయన మాట్లాడతాడట, మీ చేతిలో గాజులు వేసుకొని చూసుకోవాలట. మళ్ళీ మా వాళ్ళు జర్నలిస్టులు సిగ్గు శరాలు లేకుండా అడుగుకుంటారు. ఫూ, ఎంగిలి బువ్వ తినేటోళ్ళరా మీరు. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి 4 కోట్ల మంది ప్రజలు ఆగమైపోతా ఉంటే ఈయన ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఏ ఒక్క సన్నాసి దీనికి స్పందించడు. మళ్ళీ జర్నలిస్టులు యూనియన్ ఎందుకు సెప్టిక్ ట్యాంక్లో పోయి దునుకుర్రి, జర్నలిస్టులు యూనియన్, ఆ యూనియన్ ఈ యూనియన్ పోయి అలా దునుకుర్రా పోయి మీరంతా పోయి. లుచ్చా రాజకీయ నాయకుల చుట్టూ మోషేళ్ళ నీళ్ళు, లాట్రూమ్లలో బాత్రూమ్లు కడిగే బాపతిగాళ్ళందరూ ఆయన చుట్టూ చేరి ఈరోజు నిజమైన జర్నలిస్టులకు ఆగం చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పచ్చి నిజాలు చెప్పేది మేమే, ప్రశ్నించే గొంతుకగా మేము ఉంటాం, మేము శాశ్వతం. మీది 5 సంవత్సరాలే, 5 సంవత్సరాలు అయిపోయినాక వైఆర్టీవీ రంజిత్ బాంచన్ రంజిత్ ఒక్కసారి చూపెట్టో ఇంటర్వ్యూ చేయనే కాడికత్తది మీ కథ. కుక్కలు కూడా దేకాయి. ఈయన ఎట్లా మాట్లాడేలా? గతంలో ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నేనే అయితే ఒక 2 నిమిషాలు ఎట్లుంటుంది తెలుసా? యూట్యూబ్ డిజిటల్ మీడియాకు సంబంధించి ప్రభుత్వం ఆధునిక యుగంలో అడుగుపెట్టిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏఐ లాంటి అద్భుతమైన ఏంది ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ముందుకు సాగుతున్నాం. ఇలాంటి సమయంలో కొన్ని విధానాలు తీసుకొస్తాం, దాంతోపాటు అందరికీ కూడా రక్షణ కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ కార్డులు కల్పించి పూర్తి స్థాయిలో కూడా జర్నలిజం అంటే కొన్ని హద్దురాలు లేకుండా మీరు సమస్యలను తీసుకురండి, దాంట్లో భాష పరిభాషకు సంబంధించి మాటల తూటాలలో కాస్త జాగ్రత్త, అంటే జర్నలిజం విలువలు పాటిస్తే చాలు మీకు ఖచ్చితంగా భరోసా ఉంటామని చెప్పాల్సిన ఈయనే ఇష్టం వచ్చినట్టు ఆగమాగం.
ఒక గొర్రె పోయి బాయిల పడితే ఇంకో గొర్రె పడుతుంది అన్నట్టుగా జరిగిన పరిస్థితి కనబడ్డది. ఇక నేను దీన్ని చాలా క్లారిటీగా ఖండిస్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయానా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియాకు యూట్యూబ్ ఛానల్లే కానీ, ఇన్స్టానే కానీ, ఫేస్బుకే కానీ, మొత్తం సామాజిక మాధ్యమాలు సోషల్ మీడియాను వాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు డిమాండ్ చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోను ట్యాగ్ చేసి షేర్ చేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా సగం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా వివరణ ఇస్తూ క్షమించమని ఆయనే చెప్పాలి. లేకపోతే బాజాప్తు బిల్కుల్ మంచిగా ఉండదు. నేను చెప్తున్నా కదా, నేను బాజాప్తు చెప్తున్నా, గుంపు మేస్త్రి నీ మీద నాకు రెస్పెక్ట్ పీకింది, నేను చెప్తున్నా లైవ్లనే. ఎందుకంటే నువ్వు ఆటూబు యూట్యూబు అన్నప్పుడే కాలింది. నువ్వు మాట్లాడే పరిభాష నాకు తెలిసి చదువు రానోళ్ళు లేకపోతే అసలే లోకజ్ఞానం తెలియలో కాస్త మంచిగా మాట్లాడతారు. నువ్వు మిడిమిడి జ్ఞానంతో భూములు ఉంటలేవు, ఆకాశంలో ఉంటలేవు. నిన్ను నువ్వు ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి పనిచేస్తున్నావు అనేది కూడా నాకు తెలిసిన విషయమే. ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. వాస్తవం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు బాహాటంగా అతి తొందరగా కూడా తాను పూర్తి స్థాయిలో క్షమాపణ కోరాలి. యూట్యూబ్ ఛానళ్ళ క్షమాపణ చెప్తాడా, రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా? ఈరోజు నేను వైఆర్టీవీ స్టూడియోలో ఉండొచ్చు, రేపు తెల్లారే వరకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇంటి ముంగట కూకోను. నేను డైరెక్ట్గా వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని పోయి కూర్చున్నానే అనుకో, ఇక నీ ఇష్టం. నేను చెప్తున్నా కదా, నీ పార్టీ వాళ్ళందరినీ తీసుకొని పోయి నేను ఆడ కూర్చుంటా. నీ సహచర మంత్రులుగా ఉన్న చాలా మందిని తీసుకుపోయి నేను ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దగ్గర కూకుంటా. అది ఆ వ్యవస్థ ఉన్నది నాకు, ఏడబోదు. నేను జర్నలిస్టు, అన్ని రాజకీయ పార్టీలతోనే ఉంటా. నువ్వు మాట్లాడే భాష పరిభాష ఇంత నీచంగా ఉంటే మా యూట్యూబ్ ఛానల్, మా డిజిటల్ మీడియాను నువ్వు అవమానిస్తావా? మరి ఇది జర్నలిస్టు అక్రిడేషన్ కార్డే అంటాం. యూట్యూబ్ ఎందుకు పెట్టుకున్నాం? ఆ సన్నాసులు నువ్వు బీజేపీ సంకనాకాలే, కాంగ్రెస్ సంకనాకాలే, లేకపోతే ఈయన సంకనాకాలే, ఆన్ సంకనాకాలే అంటారు. తెలంగాణ ప్రాంత బిడ్డల సమస్యలు అద్దట. వాణ్ణి ఎలివేట్ చేయాలి, వీణ్ణి ఎలివేట్ చేయాలి తప్ప సమస్యలను చూపెట్టద్దట. ఒళ్ళు మండి ఆకలికి ఎట్లయితే ఏడుస్తారో నిజాన్ని చెప్పాలనే ఒక లక్ష్యంతో ఇక్కడికి వచ్చి వైఆర్టీవీ అనేది ఒట్టుకొచ్చింది. ఎలా జర్నలిస్టులకు సంబంధించి మిర్రర్ టీవీ అయితేంది, న్యూస్ లైన్ అయితేంది, వైఆర్టీవీ అయితేంది, you news అయితేంది, లేకపోతే తెలుగు స్క్రైబ్ అయితేంది, T24 news అయితేంది, మేమందరం కూడా దేనికోసం? ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలకు జరిగే అన్యాయం మీద పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు నువ్వు చేస్తున్న డ్రామాలు ఏందో చెప్పనా? నెంబర్ 1. ఇక నేను ఒకటి క్లారిటీగా చెప్తా, ఇది YRTV Telugu news channel. ఎవరికి భయపడదు, ఎవ్వరితోని ఎవ్వని కాలబేరానికి పోరు, ఎవ్వడు ఎవరిని లెక్క చేయం మేము. మాకు అంతిమంగా మా లక్ష్యం తెలంగాణ ప్రాంత బిడ్డలే. మాకు తెలంగాణ ప్రాంత బిడ్డలు సుఖ సంతోషాలతో ఉంటే ఖచ్చితంగా కూడా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఏ రంగు ఎవడు పూయాల్సిన అవసరం లేదు. మరి నేను మొన్నటి వరకు ఒక్కసారి ఇక్కడ వీడియోల సంఖ్య చూడుర్రి, 29,000 వీడియోలు అంటే దాదాపుగా 20,000 పైచిలకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ మీద యుద్ధం చేసిన. ఈరోజు 9,000 వీడియోలతోని రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేస్తున్నా. రేపు యుద్ధం చేస్తా, ఖచ్చితంగా చేస్తా. నేనేం చేస్తా అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను చాలా క్లారిటీగా చెప్పేది ఒకటే, తెలంగాణలో ఉన్న డిజిటల్ మీడియాకు, యూట్యూబ్ ఛానల్, డిజిటల్కి అన్నిటికీ కూడా క్షమించమని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాల్సిందే. నేను ఈ YRTV studio వేదికగా చాలా క్లారిటీగా క్లియర్గా కూడా చెప్తున్నా, పూర్తి స్థాయిలో కూడా క్షమించమని.